దీన్ని ఎంతో కొంత కాన్సన్ట్రేట్ చేస్తారు అనుకున్నంత కాన్సన్ట్రేట్ జరగకపోయినా ఎంతో తొందర కేటాయించాలి కొంతవరకు చేసుకున్నారు బట్ ఆపోజిట్ ఉన్నటువంటి భోగంపాడు మండలం అశోపురం మండలం అయిపోయినటువంటి మరి పోలవరం పొద్దున పోలవరం వస్తే నలభై అడుగులు ఎప్పుడు గోదావరి నీళ్ళు ఎప్పుడు ఆల్మోస్ట్ ఫార్టీ ఫీట్ ఉంటారు అంటున్నారు మరి ఫార్టీ ఫీట్ ఉన్నప్పుడు ఇప్పుడు జీరోలో ఉన్నప్పుడే ఫ్లడ్ వస్తే ఒకేసారి అరవై అరవై అడుగు వెళ్ళిపోతూ ఉంది మరి జీరో ఉన్నప్పుడు అరవై అడుగు కిలోమీటర్కి ఫార్టీ ఫీట్ ఉన్నప్పుడు ఎంత లేదన్నా అరవై వచ్చిందంటే ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతా కాబట్టి భోగంపాడ వైపు కరకట్ అనేది చాలా అత్యంత అవసరం మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో శాసనసారి పూర్తి చేసిన వాళ్ళు ఎవరు ఇప్పటివరకు పట్టించకుండా వాళ్ళు కాలయాపం చేస్తున్నారు వాళ్ళు టైం పాస్ చేస్తున్నారు తప్ప కరకట్ట కోసం ప్రయత్నించే అట్లా అట్లాగే పోలవరం ముంపు ప్రాంతంగా గుర్తించట్లేదు బురగపాడు మండలంలో కానీ అశోక మండలంలో కానీ మీరు రైతులటువంటి రైతులకి ఆలవారు ప్యాకేజ్ ఇప్పటింది కానీ లేకపోతే ఆ దిశగా ఏ ఒక్కరూ ప్రయత్నం చేయట్లే రేఖ ప్రయత్నం చేయలేదు వీటి పాయం కూడా ప్రయత్నం చేయలేదు వీళ్ళిద్దరూ వరుసగా ఎన్నికవుతున్నారు కానీ చేయకుండా అయిపోయింది భవిష్యత్తులో రేపు పొద్దున్న పరిస్థితి ఎలా ఉందంటే వీళ్ళిద్దరూ మళ్ళీ పోటీ చేస్తే వీళ్ళిద్దరు కూడా వీళ్ళు పనిచేయనే పరిస్థితిలో ఉంది డెవలప్మెంటో పట్టించుకోవడం లేదు పార్టీని పట్టించుకోవట్లేదు పార్టీ డెవలప్మెంట్ పట్టించుకోవట్లేదు ఇప్పుడు జ మామూలుగా రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డిని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు కానీ ఆ ట్రోలింగ్స్ని కూడా వీళ్ళు కనీసం ఖండించట్లేదు మరి ఎవరైతే విమర్శిస్తున్నారో విమర్శించి ఇప్పుడు సామర్థ్యం కూడా పార్టీకి లేకుండా అయిపోయింది హైకమాండ్ మొన్న పీసీ ప్రెసిడెంట్ గారిని కలిసిన మన మహేష్ కుమార్ గౌడ్ గారిని హైకమాండ్ స్వచ్ఛమైన ఆది